కార్పొరేట్ రాజకీయాలు ఎంత లోతుగా వెన్ను తన్నుకొని ఉంటాయో, పైకి మీడియాలో జరిగే హడావుడి కూడా వాటి ప్రయోజనాలకు అనుగుణంగా మలచబడుతూ ఉంటుందనే విషయం చాలామందికి తెలీదు. కొంతమంది అంటే చంద్రబాబును బలపరచవచ్చు, కొంతమంది జగన్ను బలపరచవచ్చు, మోడీ భక్తులు ఉండొచ్చు. వాళ్ళ వాళ్ళ నాయకుల కోణంలోనే చూస్తారు ఈ మొత్తాన్ని బంధించే ఒక కార్పొరేట్ సామ్రాజ్యం ఉంటుంది అని. ఇప్పుడు అదాని సౌర విద్యుత్ కొనుగోలు, దాంట్లో సెక్కీ పాత్ర, ఇవన్నీ మనం మాట్లాడుతున్నాం. ఇందులో జగన్ వాళ్ళ దగ్గర ముడుపులు తీసుకొని ఒప్పందం కుదుర్చుకున్నారన్నది అక్కడ నివేదికలో ఉంది. జగన్ పేరు లేకపోయినా అప్పుడు ఆయన హయాంలో కాబట్టి అదే నెంబర్ వన్ అంటే ఆయనే అవుతారు అన్నది ఇంప్లికేషన్, ఇంప్లాయిడ్. సో అదే అలా ఉంచితే వీళ్ళు చేస్తుంది ఏంటి? చంద్రబాబు నాయుడు ప్రభుత్వం లేదా ఎన్డీఏ ప్రభుత్వం కూడా ఒప్పందాన్ని రద్దు చేసుకోవట్లేదు, అధ్యయనం చేస్తూ ఉంటున్నారు. అధ్యయనం ఏం చేయాలి? ముందే అన్ని అవకతవకలు అవినీతి జరిగిందని చెప్తుంటే ఇంకా అధ్యయనం ఏముంది? వీళ్ళు రద్దు చేసుకోరు. ఎందుకంటే అదానితో బ్రహ్మ బ్రహ్మముడు వేసుకున్నటువంటి మోదీ నాయకత్వంలో ఉన్నవాళ్ళు ఎలా చేసుకుంటారు? కాబట్టి వీళ్ళు ఏం చేసుకోరని తెలుసు. అందుకనే చాలా నిప్పులు కకే పవన్ కళ్యాణ్ నోట కూడా ఇంతవరకు ఈ విషయంలో ఏమి రాలేదు. కానీ ఏదో మేము అధ్యయనం చేస్తున్నాం, పరిశీలిస్తున్నాం, దీనివల్ల ఎక్కువ నష్టమేమో రద్దు చేసుకుంటే, జరిగేది నష్టం అని ఉంటే రద్దు చేసుకుంటే ఎక్కువ నష్టం అని తర్వాత లే చట్టబద్ధమైన మార్గాలు చూడొచ్చు కదా. అదాని ఒప్పందాన్ని రద్దు చేసుకొని మోదీ కష్టం కలిగించడానికి వీళ్ళు సిద్ధంగా లేరు. దీనికి సంబంధించి చాలా స్పష్టంగా బయటకు వచ్చింది, సెకీ ఒప్పందం పైన ముందుకే పోతూ ఉంది ఈ ప్రభుత్వం అని. ఈ విషయంలో బయట చర్చ ఇదంతా చేస్తున్నారు. కానీ ఇది ఈరోజు అంటే ఆదివారం ప్రజాశక్తి పతాక శీర్షిక, దీనికి ఆధారాలు కూడా ఉన్నాయి. ఇందులో ఏమి అంటే డిస్కామ్లు, డిస్ట్రిబ్యూషన్ కంపెనీలు ఇచ్చినటువంటి నివేదికలో ఈ విషయం చాలా స్పష్టంగా ఏఆర్ఆర్, యావరేజ్ రియలైజబుల్ రెవెన్యూ, అంటే ఈ ఒప్పందం వల్ల మనకి ఎంత ఆదాయం రావచ్చు అని. సో ఈఆర్సీ అంటారు కదా, విద్యుత్ నియంత్రణ మండలి, ఎలా చేస్తున్నాం ఏమిటి వాళ్ళకి చెప్పాలి. ఈఆర్సీకి డిస్కమ్లు ఈ A R R average realisable in revenue అనే నివేదిక సమర్పించారు. అందులో తప్పకుండా అదాని కంపెనీ నుంచి కొనుగోలు చేసే విద్యుత్తును కూడా కలిపేవాళ్ళు లెక్క వేశారు. లెక్క వేసిన తర్వాత ఈ ప్రక్రియలో భాగంగానే వేల కోట్ల రూపాయల మొత్తాన్ని గత ప్రభుత్వంలోని కీలక వ్యక్తులకు అదాని ఇచ్చారని, లంచంగా ఇచ్చారని అమెరికాకు చెందిన దర్యాప్తు సంస్థలు ఆరోపించడంతో పాటు అక్కడ న్యాయస్థానంలో కేసులు కూడా నమోదు చేశాయి. ఈ నేపథ్యంలోనే సెకీ ఒప్పందాన్ని రద్దు చేసుకోవాలన్న డిమాండ్ తెర మీదకు వచ్చింది. తాజాగా ఈఆర్సీకి సమర్పించిన ప్రతిపాదనల్లో అదాని పేరు ప్రస్తావించకుండా డిస్కమ్లు జాగ్రత్త పడ్డాయి. అంటే ఆ విషయాన్ని చెప్పే అదాని పేరు లేదు. సోలార్ పవర్ డెవలపర్స్ రాజస్థాన్, గుజరాత్లలో ప్లాంట్లు ఏర్పాటు చేస్తున్నారు అని డిస్కమ్లలో పేర్కొన్నారు. ఇక్కడ సోలార్ పవర్ డెవలపర్స్ ఎవరు? అదానీలే, అదానీ గ్రీన్ ఎనర్జీ. దాంతోనే సెకి ఒప్పందం కుదుర్చుకుంది. కాబట్టి యూనిట్కు రెండు నలభై ఐదు పైసల వంతున ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఇరవై ఐదేళ్ళు విద్యుత్ సరఫరాకు ఉప ఉద్దేశించిన ఈ ఒప్పందం అక్టోబర్ అంటే రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ నుంచే అమల్లోకి రావాల్సి ఉండింది. ఏడు వేల మెగావాట్ల విద్యుత్ వచ్చి ఉండాలి. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్లో మూడు వేలు, రెండు వేల ఇరవై నాలుగులో మూడు వేలు, ఇరవై ఆరులో ఇంకా ఒక వెయ్యి మెగావాట్ల చొప్పున ఏడు వేలు. కానీ ఇంతవరకు మొదలే కాలేదు. అంటే రేట్ ఎక్కువ, అలా ముడుపులు ఇదంతా అలా ఉంచి అసలు అది మొదలే కాలేదు. అయితే ఇప్పుడు ఏమైంది? పవర్ డెవలపర్ ప్లాంట్ల నుంచి గ్రిడ్కు అనుసంధాన పనులు పూర్తి కాకపోవడంతో ఒప్పందంలో జాప్యం జరిగిందని, దీని తొలి దశ కింద అక్టోబర్లో సరఫరా చేయాల్సిన మూడు వేల మెగావాట్లకు బదులు వెయ్యి మెగావాట్లను రెండు వేల ఇరవై ఐదు జనవరిలో సెబీ సెకి అందిస్తుందని డిస్కమ్లు తెలిపాయి. అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో మూడు వేల మెగావాట్లు, మూడో దశ కింద మూడు వేల మెగావాట్లు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో సరఫరా చేస్తారట. అంటే ఈ అక్టోబర్లో ఇవ్వాల్సిన సౌర విద్యుత్తు రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో కూడా ఇస్తారు. దాన్ని కూడా ఒప్పుకుని డిస్కమ్లు చెప్తూ ఉన్నాయి. మరి ఎందుకు అధ్యయనం చేస్తామని ముఖ్యమంత్రి చెప్పినప్పటికీ ఇప్పటివరకు ఒక్క సమీక్ష కూడా ఈ ఒప్పందంపై నిర్వహించకపోవడం గమనార్హం. విద్యుత్ శాఖ నుంచి కనీసం ఒప్పందం వివరాలను కూడా కోరిన దాఖలాలు కనిపించడం లేదు. అవకాశం దొరికితే మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై విరుచుకుపడే టీడీపీ కూటమి పార్టీల నేతలు, మంత్రులు ఈ వ్యవహారంలో పెదవి విప్పడం లేదు. విద్యుత్ శాఖ ఉన్నతాధికారులు కూడా స్పందించేందుకు సిద్ధపడటం లేదు. దీంతో సెకి ఒప్పందానికి రాష్ట్ర ప్రభుత్వం నుంచి గ్రీన్ సిగ్నల్ లభించి ఉంటుందన్న అభిప్రాయం వ్యక్తమవుతుంది. ప్రభుత్వం నుండి సానుకూల అనుమతి లేకుండా డిస్కమ్లు ఇంత వివరంగా ప్రతిపాదన సమర్పించ ఉండవని వాళ్ళు భావిస్తున్నారు. సో ఇక్కడ చాలా స్పష్టంగా ఇదంతా కనిపిస్తుంది. దీనికి తోడు లోక్సభలో కూడా మోదీ ప్రభుత్వం అదానీని సమర్థిస్తూ అదానీ మీద ఆరోపణలు చేయడం భారత వ్యతిరేక కార్యక్రమం అని ఎదురుదాడి కూడా చేశారు వాళ్ళు. ఆ ఎదురుదాడి చేస్తూ జార్జి సొరేస్ ఇచ్చే డబ్బులు తీసుకొని కాంగ్రెస్ పార్టీ ఈరోజైతే సోనియా గాంధీ మీద కూడా నేరుగా పెట్టారు. వీళ్ళందరూ అక్కడ అమ్ముడు పోయి దేశ ప్రయోజనాలు దెబ్బతీయడానికే చేస్తున్నారు. అంటే అదానీదేం తప్పులేదు అని. అదానీ వ్యవహారం మీద చర్చ జరగాలి పార్లమెంట్లో ప్రతిపక్షాలు అడుగుతుంటే చర్చ జరపకపోగా అదానీ మీద ఆరోపణలు రావటమే కుట్ర. అదే నేను ఈరోజు ప్రజాశక్తిలో నవ తెలంగాణలో వ్యాసం రాశా. నమో నమో అంటే నరేంద్ర మోదీ కదా, నమో అదానీ కుట్ర కహాని, ఒక కుట్ర కహాని సృష్టిస్తున్నారు. ఈరోజు ఇంకొక అడుగు ముందుకేశారు. నిన్న రాహుల్ గాంధీ మీద ఒక కామెంట్ చేశారు. ఏమని? రాహుల్ గాంధీ జార్జ్ సోరోస్తో చేతులు కలిపి భారత్ ప్రతిష్టను దెబ్బతీస్తున్నారని. దీని మీద వాళ్ళు లోక్సభలో అభ్యంతరం చెప్పి క్షమాపణలు చెప్పాలంటే ఈరోజు మేము ఏం చెప్పమనే కాకుండా సోనియా గాంధీ కూడా అంతర్జాతీయంగా పనిచేసే నాయకులకు సంబంధించిన ఒక కమిటీకి ఉపాధ్యక్షురాలుగా ఉన్నారు. ఆ విధంగా ఆమె కూడా చేతులు కలిపారు. ఇదంతా చాలా ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళకు తొత్తుగా మారిపోయింది అని. కాబట్టి కాశ్మీర్ ప్రత్యేక దేశం అని ఆ కమిటీ ఎక్కడో చెప్పిందట. అమెరికా రోజు చెప్తూ ఉంటుంది కదా కాశ్మీరీల స్వేచ్ఛ గురించి. కాబట్టి కుట్ర ఆరోపణ ప్రత్యారోపణ చేస్తున్నారు ఇక్కడ. అదాని మీద చర్యలు తీసుకోకపోగా అదానితో సెకీ ఒప్పందాన్ని కొనసాగిస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో సహా దేశమంతటా. రెండోది, అదానీ మీద ఆరోపణ చేయటం దేశద్రోహం, దేశాన్ని దెబ్బతీయటం అని మళ్ళీ అభాండం కూడా వేస్తున్నారు. అంటే ఎటుపోతున్నాయో పరిణామాలు స్పష్టంగా అర్థం చేసుకోవచ్చు.